Welcome to my channel Suguna Kollu. 10,000 సబ్స్క్రైబర్లు, 10 మిలియన్ల వ్యూవర్స్ అయినందుకు మేము ఈరోజు చిన్న పార్టీ కేక్ కట్ చేసుకున్నామండి. మాతో పాటు చేసిన వీళ్ళందరికీ, ఈ పిల్లలు వీళ్ళందరూ మాతో పాటు వీడియో చేసిన వాళ్ళందరికీ మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేము మాకు యూట్యూబ్ ఛానల్ నాకు క్రియేట్ చేసి ఇచ్చిన జయరాం బాలాజీకి, నాకు షార్ట్లు ఎలా తీయాలో నేర్పించిన పూజితకి, నేను ఎక్కడంటే అక్కడ కార్ ఆపి వీడియో తీసుకోవడానికి సహకరించిన మా వారికి, మా బ్రదర్కి, పిల్లలకి, అందరికీ, మా చెల్లికి, ముఖ్యంగా మా చెల్లికి, మా చెల్లి ఎంత నైట్ అయినా ఎన్నిసార్లైనా షార్ట్లు తీసి ఓపికతో చేసినందుకు మా చెల్లికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి.
ఎంకరేజ్
ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇలాగే నన్ను ఆదరించాలని, నా ఛానల్ని ఆదరించి మమ్మల్ని బాగా బాగా సపోర్ట్, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని, ఏదైనా మేము చేయడం రాకపోతే కూడా మమ్మల్ని క్షమించాలని అందరికీ నేను తెలుపుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, నువ్వు మాట్లాడు.
వాళ్ళని సపోర్ట్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చి మాకు అన్నీ thanks బాగా చేస్తున్నామని అని చెప్తున్నారు.
అందరూ
అందరూ బాగా, అందరూ చాలా బాగా చేస్తున్నాం అంటున్నారు. అందరికీ ధన్యవాదములు.
రండి, రాయేష్ డ్రామా. ఇగో మా వీడియోలలో మాకు సహకరించి మాతో పాటు చేసిన యశుకి, రాముకి, ఈ బాబుకి, ఇంకా మా వీడియోగ్రాఫర్ తీసే వెనక మా ఫోన్ వెనకాలన్న వాడి పేరు ఏంటి, రిషికి, మరి మా వారికి, మమ్మల్ని సపోర్ట్ చేసిన ఈ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాము.
రాముకి మా రామ్ రిషి మా వీడియోస్ చూసే వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఇలాగే చూస్తుండాలి.
చూసే వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఉండాలని చూడాలని కోరుకుంటున్నాం. ఏ ముఖం మీద పడుతుంది.
వావ్,
పడినాను. అమెరికాలో ఉన్న మా పిల్లలకి, కువైట్లో ఉన్న చందుకి, అందరికీ thank you, thank you అండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన అందరికీ thanks అండి.
మా ఫ్రెండ్స్ కూడా అందరికీ, మా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, కాలనీలో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్.
హైదరాబాద్లో ఉన్న మా పిల్లలందరికీ, చూసే ప్రతి ఒక్కళ్ళకి.
ఎవరన్నయ్య? రండి అన్నయ్య ఇటు. నేను నీకు పెడతా ఉండు, నువ్వు పెద్దదాన్నేగా.
పట్టు ఫస్ట్ తీసుకో ఎవరో ఒకళ్ళు. పట్టు.
రామ్ రా నాన్న, దా నాన్న.
అమ్మమ్మకి పెట్టండి మీరు.
ఓకే.
అమ్మమ్మకి పెట్టండి.
చిన్న ముక్క పెట్టు.
ఇంగో రామ్, నువ్వు పెట్టు అమ్మమ్మకి.
అరే.